Nellore జిల్లా కావలిలో the Kavali fruits association గౌరవాధ్యక్షులు వడ్లమూడి వెంకటేశ్వర్లు, the Kavali fruits association అధ్యక్షులు దర్శిగుంట మహేంద్ర ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి హ్యాట్రిక్ విజయం కోసం ట్రంక్ రోడ్డులో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. షాప్ టు షాప్ మరియు పళ్ల వ్యాపారస్తులకు వైసీపీ మేనిఫెస్టో అందజేస్తూ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని, ఎంపీ అభ్యర్థిగా వేణుంబాక విజయసాయిరెడ్డిని అఖండ మెజారిటీతో గెలిపించి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసుకుందామని తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైసీపీ పాలనలో ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేసిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిదన్నారు. ప్రజలందరూ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి ఆంధ్రప్రదేశ్ను మరింత అభివృద్ధి చేసుకుందామని పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. కావలి తోపుడు బళ్ళు చిరు వ్యాపారస్తులు సుమారు ఐదు వందల మంది కుటుంబ ఐదు వందల కుటుంబాలు ఉన్నాయి. గత పది సంవత్సరాల నుంచి ఈ తోపుడు బళ్ళ చాలా మంది అధికారులు వచ్చినప్పుడల్లా ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. అయినా కానీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యే గారి సహకారంతో వీళ్ళకి ఇబ్బంది జరగకుండా గత పది సంవత్సరాల నుంచి కాపాడుకుంటూ వస్తున్నాము. గత పది సంవత్సరాల నుంచి కూడా మేము అంతా కూడా ఆయన సహకారంతోనే అందరూ జీవనాధారం జరుగుతుంది. అంతో ఇంతో సహకారం వ్యాపారం జరిగి, కానీ ఈ చిరు వ్యాపారస్తులు విమానం కన్నా వేగంగా ప్రచారంలో ముందుండేది వీళ్ళేను. ఎందుకంటే ఒక చెడ్డ జరిగిందంటే వంద మంది చెప్తారు, అరే వాడు ఇటు చేశాడు రా, వాడు ఇటు చేశాడు రా, వాడు ఇటు చేశాడు రా అని. మంచి జరిగినా వంద మందికి చెప్తారు. ఆ విధంగా చిరు వ్యాపారస్తులు అంటే అదొక ఇప్పుడు గత ఎప్పుడైనా సరే ముందు పబ్లిసిటీ పోవాలంటే ఒక చిరు వ్యాపారస్తుడి వల్ల అయింది. అది ఎందుకు చెప్తున్నానంటే గతంలో ఎంతో మందిని మేము చూసాము. గత ఇరవై సంవత్సరాల నుంచి మా యూనియన్ జరుగుతుంది. పది సంవత్సరాల నుంచి మాకు జరిగినది ఆయన వెనకుండే అండదండలతో మేము నడిపించిన విధానాన్ని బట్టి చెప్పగలిగాము. ఈరోజు ఎమ్మెల్యేగా మూడోసారి గెలిచేశాడు ఎమ్మెల్యే గారు. గెలుపు గురించి మేము మాట్లాడలా, ఫార్మాలిటీస్ ఎలక్షన్ జరగాలి కాబట్టి జరుగుతుంది కాబట్టి మన మెజార్టీ ఎంత ఎక్కువ తెచ్చుకోగలిగితే అంత బలంగా మనకి పైన మనకి గుర్తింపు ఉంటుందని, ఆ విధానాన్ని పెంచుకోవాలని, అందుకు తప్పితే ఈ ప్రచారం కూడా మేము పెద్ద ఎలక్షన్ కోసం ఏం చేయట్లేదు. ఎలక్షన్ అయిపోయింది, గెలిచేసాం, నామినేషన్ రోజే గెలిచేసాం. కాకపోతే ఫార్మాలిటీస్ అది జరగాలి కాబట్టి ఎంపీ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ మంచి మెజార్టీతో గెలిచేశారు. ఇంకా ఎక్కువ మెజార్టీ తెచ్చుకోవాలని మీ సిరి వ్యాపారాల తరపున ప్రతి సిరి వ్యాపారస్తుడు వంద మంది చెప్తారు రోజు, అయ్యా మా ప్రతాపన్న మంచోడు ఓటేయండి అని. గర్విష్టి గురించి కూడా చెప్తాడు, అయ్యా ఆయన కాడికి పోలేమయ్యా ఓటేయకాకండి అని. వంద మందిలో ఒక్కరు మారినా చాలు, ఐదు వందల ఓట్లు మారుతాయి. ఈ విధానము ఇది ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో జరుగుతుంది. గత యానాది రెడ్డి గారు కూడా మా చిరు వ్యాపారస్తులే నడి రోడ్లు షాపులుండే అప్పట్లో. కాలం మారింది, షాపులన్నీ పోయినాయి, రోడ్ల మీద బతుకుతున్నారు. అయినా కానీ రేపు ఎమ్మెల్యే గారు మినిస్టర్ అయ్యి వచ్చిన తర్వాత మా చిరు వ్యాపారస్తులకి ఒక మార్కెట్ ఏర్పాటు చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. ఆ కావున ఈ రోజు రేపు జరిగిపోయే ఎలక్షన్ కి ఎంపీ గారికి నాలుగో నెంబరు, ఎమ్మెల్యే గారికి నాలుగో నెంబర్ గుర్తొచ్చింది. ఆ గుర్తు ఎదురుగా నాలుగో నెంబర్కి ఎదురుగా ఎమ్మెల్యే గారి ఫోటో ఉంటది, ఎమ్మెల్యే గారి ఫోటో ఉంటది. మనము ఆ ఫోటో మీద ఓటు వేసి నెం నొక్కి దాన్ని సక్సెస్ చేసి మంచి మెజార్టీ తేవాలని కావలి ప్రజలకి, పట్టణంలో ప్రజలకి, చిరు వ్యాపారస్తులకి, ఈ మొత్తం కావలి నియోజకవర్గమే కాదు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న అందరికి కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటేయమని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.